అందరూ చక్కగా చదువుకొని మా పిల్లలు అంటే మేము కూడా ఇలా చదువుకున్న వాళ్ళమే. ఈరోజు మా పిల్లలు రేపు టీచర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఇక్కడ కూర్చున్న కలెక్టర్ గారిలా కలెక్టర్ అయ్యారు, లేదనుకుంటే ఐటీడీఏ పీఓలు అయ్యారు. మా అలాగ మాత్రం అవ్వకండి, రాజకీయ నాయకులు వద్దు, చాలా కష్టంగా ఉంది.
Andhra Ooty News స్వాగతం.
గురువులు చెప్పింది ఎప్పుడు వినాలి మనం, ఎందుకంటే మనం ఈ స్టేజ్ లో ముఖ్యంగా టెన్త్ ఇంటర్ స్టేజ్ లో ఏం చేయాలో మనకు అర్థం కాదు, మనం నెక్స్ట్ ఏం చేయగలుగుతామో మనకు తెలియదు. ఖచ్చితంగా మంచి సలహాలు పాటించాలి, మంచి సలహాలు తీసుకోవాలి, మంచిగా మీరు చదువుకొని మంచి ప్రయోజకులు అవ్వాలని మీ అందరికీ నేను పేరు పేరున కోరుకుంటున్నాను. అలాగే మనకి ఈరోజు కిషోర్ బాలికలైన, ఎందుకంటే మీకు ఇప్పుడే శరీరంలో మార్పులు వస్తుంటాయి, ఇలాంటప్పుడు మీరు మంచి ఫుడ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, మాకు హాట్ ఫుడ్ పెడతారు ప్రతి, అంటే ఏ పూటైనా వేడిగా భోజనం పెట్టి మాకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు అని. చాలా సంతోషం. ఇట్లాంటప్పుడే మీరు హెల్తీ ఫుడ్ తినాల్సిన అవసరం కూడా ఉంది. చక్కగా హెల్తీ ఫుడ్ తింటూ మీరు చక్కగా చదువుకోవాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి. తర్వాత మీ అందరికి కూడా తెలుసు బయట పరిస్థితులు కూడా చాలా బాగులేవు. మనం ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా చెప్తున్నాం, చిన్నప్పటి నుంచి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చెప్తూ ఉండాలి. మీకు ఇప్పుడు తెలుస్తుంది, మనం ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు తెలియని వాళ్ళతో వెళ్ళకూడదు, అది మాత్రం ముఖ్యంగా తెలుసుకోండి. ఆడపిల్లలు తెలియని వాళ్ళతో వెళ్ళకూడదు. అలా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చెప్తున్నాను, ఆడపిల్లని ఎలా పెంచాలి ఎలా పెంచాలి ఎప్పుడు మాట్లాడతారు, కానీ మగపిల్లలు కూడా మంచిగా పెంచాలి, అది మాత్రం నేర్చుకోండి. ఆడపిల్లలు ఒక్కదే మంచిగా పెంచితే సరికాదు, మగపిల్లలు కూడా. ఎందుకంటే ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి కొంతమంది మానవ మృగాలు అంటే మగాళ్లే ఉన్నారు. అలాంటప్పుడు ఆడపిల్లలు వెయిట్ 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 మన అన్నదమ్ములు కూడా ఉండొచ్చు, వెయిట్ అంటే ఈ రోజు మన అన్నదమ్ములు మనకి ఎంతో సహకరించి ముందుకు వెళ్తున్నాం. ఒక టెన్ పర్సెంట్ వెదవులు ఉన్నంత మాత్రాన మగవాళ్ళందరూ చెడ్డ అనుకోకూడదు. కాబట్టి కాబట్టి మనం ఇప్పుడు మనం ముందుకు వెళ్తున్నాము అని అంటే మన నాన్నో అన్నయ్యో లేకపోతే పెద్దవాళ్ళకైతే వాళ్ళ కొడుకో ఇలా ఎవరో ఒకరు మన సపోర్ట్ తో ఈరోజు మనం ముందుకు వెళ్తున్నాం. ఆ సపోర్ట్ మనకు మంచిదై ఉండాలి. కాబట్టి ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఆడపిల్లల్ని మగపిల్లల్ని చక్కగా పెంచండి. మీరు కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఎవరు ఏ విధంగా మిమ్మల్ని పిలుస్తున్నారు అనేది దయచేసి అర్థం చేసుకోండి. అర్థం చేసి ఎప్పుడు ఎంత తెలిసిన వాళ్ళైనా ఒక్కరు ఎప్పుడు వెళ్ళకండి. ఎందుకంటే ఈ మధ్య తెలిసిన వాళ్ళ చేతుల్లోనే ఆడపిల్లలకి ఎక్కువ ఇబ్బంది అవుతోంది. కాబట్టి మీరంతా కూడా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చదువుకోండి, ఎగ్జామ్స్ చక్కగా రాయాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్ మార్చిలో ఎగ్జామ్స్ అనుకుంటా మేబీ.
టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా మార్చిలోనే ఉంటాయి ఎగ్జామ్స్. అందరూ చక్కగా చదువుకొని మా పిల్లలు అంటే మేము కూడా ఇలా చదువుకున్న వాళ్ళమే. ఈరోజు మా పిల్లలు రేపు టీచర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఇక్కడ కూర్చున్న కలెక్టర్ గారిలా కలెక్టర్ అయ్యారు, లేదనుకుంటే ఐటీడీఏ పీఓలు అయ్యారు. మా అలాగ మాత్రం అవ్వకండి. రాజకీయ నాయకులు వద్దు, చాలా కష్టంగా ఉంది. చక్కగా చదువుకోండి, సైంటిస్టులు అవ్వండి. అలాగే వ్యాపారస్తులు, రతన్ టాటా మీరు విన్నారు కదా మొన్న, మంచి బిజినెస్ పీపుల్, చక్కగా అవ్వండి. ఎందుకంటే మీరందరూ కూడా మంచి ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు. చక్కగా చదువుకోండి, బాగా అమ్మకి నాన్నకి సహాయపడండి, ముందు ముఖ్యం అదే.